ప్రభునామమున శుభములు. నేటి వేదవాక్యము: ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినం, దీని యందు మనము ఉత్సహించి సంతోషించుదము. నూట పద్దెనిమిదవ సంకీర్తన ఇరవై నాలుగవ చరణము. ప్రార్థింతము. మా ఆశ్రయ దుర్గమ, మా శ్రేష్ఠ పాలక, మీ ఘననామానికి వందనాలు. మా బ్రతుకులలో మీరిచ్చిన ఈ అరుణోదయమును బట్టి వందనాలు. ఇది పరిశుద్ధ దినం, నిన్ను ఘనపరిచే దినం. మా ప్రియ బిడ్డలందరినీ కూడా నీ దీవెనలతో నింపండి. నీ యొక్క ఆవరణములలో వారు ప్రవేశించుచు సంతోషముగా నీతో గడుపుతూ ఉండగా వారిని, వారి కుటుంబాలను నూరంతల ఆశీర్వాద ఫలములతో వర్ధిల్ల చేయండి. జన్మదినము కానీ వివాహ దినము కానీ జరుపుకుంటూ ఉంటే ఆ దీవెనలను దయచేయండి. దినదీవెన ఆశీర్వాదములతో నింపుమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన మీకు తోడైయుండును గాక. ఆమేన్.